ప్రాణాయామం చేయటానికి శరీరాన్ని సన్నద్ధం చేసుకోవాలి. ఎలా? ఓంకారాన్ని ఫస్ట్ మూడు సార్లు జపించాలి. అది ఎలా అంటే అకార ఉకార మకారాత్మకంగా, అంటే ఆతో మొదలుపెట్టి ఊగా మొదలు తీసుకెళ్ళి అనే దాంతో కంప్లీట్ చేయాలి మనం. అప్పుడు అకార ఉకార మకారాత్మకంగా ఓంకారాన్ని పఠించినట్టు అవుతుంది. అది కూడా ఎలా చేయాలంటే గట్టిగా గాలి పీల్చాలి పొట్ట నిండగా. అప్పుడు అలా మూడు సార్లు కనుక మనం అకార ఉకార మకారాత్మకంతో గాలి పీల్చి ఓంకారాన్ని కనుక జపిస్తే మన ఊపిరితిత్తులు నిండుగా గాలి పీల్చుకోవటానికి సన్నద్ధం చేసుకుంటాయి. అలా సన్నద్ధమైన ఊపిరితిత్తులు మనం ప్రాణాయామం చేసేటప్పుడు చాలా చక్కగా స్పందిస్తూ ఉంటాయి. ఈ రోజున తొలి క్లాసుగా ప్రాణాయామం గురించి చెప్పుకుందాం. సూర్య కపాలభాతి, చంద్ర కపాలభాతి అంటే సపరేట్ సపరేట్గా ఎలా అంటే, ఫస్ట్ కుడిముక్కుడి ఇలా బొటని వేలు, ఈ రెండేళ్ళు ఇలా అంటాం, ఈ ఉంగరపు వేలుతోటి ఈ ముక్కుని, ఈ బొటన వేలుతోటి కుడి ముక్కుని ఆపరేట్ చేస్తూ ప్రాణాయామం చేయాలి. అది కరెక్ట్ పద్ధతి. లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. అంటే నుదురు మీద బొటన వేలు పక్కన ఉన్న రెండు వేలని నుదురు మీద పెట్టి ఉంగరపు వేలు అంటే చిటికిన వేలు పక్క వేలు ఉంగరపు వేలు అంటారు. ఆ ఉంగరపు వేలుని ఎడమ ముక్కు ఆపరేట్ చేయడానికి, బొటన వేలు కుడి ముక్కు ఆపరేట్ చేయడానికి అలా అయినా వాడచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. దీనిలో ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు, ఎలాంటి నిర్బంధం లేదు. ఇప్పుడు మనం చంద్ర కపాలభాతి చేద్దాం. అసలు మీరు ఎంత లోనకి పీల్చుకుంటున్నారు, ఎంత బయటకు వదులుతున్నారు అనేది అస్సలు పక్కన పెట్టేసేయండి. కేవలం ఆటోమేటిక్గా అదే వెళ్ళుద్ది లోనకి గాలి, ఎంత కావాలంటే అంత. కేవలం ఎడమ ముక్కు ద్వారా హుమ్ అని గట్టిగా వదలటం వరకే మనం శ్రద్ధ పెట్టాలి.
అలా ప్రారంభం ఇంతకుముందు అలవాటు లేని వాళ్ళైతే ఐదు సార్లు, పది సార్లు, అట్లా ఇరవై సార్లు, ముప్పై సార్లు, అరవై సార్లు వరకు కూడా చేయొచ్చు. అది ఎవరి శక్తానుసారం వాళ్ళు చేయండి, బలవంతం ఏమీ లేదు. తొలి రోజునే నేను అరవై సార్లు చేయాలని మాత్రం ప్రయత్నం చేయకండి. ఒక్కొక్కరికి చెవులు దిబ్బిళ్ళేస్తాయి, అంటే చెవులు గుయ్యని సౌండ్ వస్తుంది. అది కొంతమందికి వెంటనే సరివుద్ది, లేకపోతే ఆ రోజల్లా ఇబ్బంది పెట్టుద్ది. కనుక మీ శక్తిని బట్టి ఇంతకుముందు అలవాటు ఉన్నోళ్ళు ఇరవై సార్లు, ముప్పై సార్లు అలా ఓపికను బట్టి చేయండి. ఇదే ప్రథమంగా ఈ వీడియో చూసి నేర్చుకోవడం ఇదే కనుక ఐదు సార్లు కానీ పది సార్లు కానీ ప్రారంభంలో మొదలుపెట్టండి. అలా చిన్నగా గ్రాడ్యువల్గా నాలుగు రోజులకు ఒక పది, నాలుగు రోజులకు ఒక పది పెంచుకుంటూ వెళ్ళండి. అరవై సార్లు వరకు అలా చేయొచ్చు. ఇప్పుడు అలాగే ఎడమ ముక్కు మూసి కుడి ముక్కుతోటి కపాలభాతి, కుడి ముక్కుతో కూడా అట్లాగే ఎవరి శక్తి అనుసారం వాళ్ళు ఐదు, పది, ఇరవై, ముప్పై, అరవై. ఇందాక చెప్పాను కదా, ఎవరిని శక్తిని బట్టి వాళ్ళు చేయాలని. ప్రారంభంలో వాళ్ళు ఒక రకంగా, అలవాటు ఉన్న వాళ్ళు ఒక రకంగా అలా చేసుకోండి. ఇలా కుడి ముక్కుతోటి ఎడమ ముక్కుతోటి సూర్యనాడి కపా చంద్రనాడితోటి సూర్య కపాలభాతి, చంద్ర కపాలభాతి ఈ రెండు పూర్తి అయిపోయిన తర్వాత ఈ ముక్కుల్లో కఫం కొంచెం అడ్డం ఉంటుంది. అలాంటి వాళ్ళకి బయటకు వచ్చేస్తుంది ఈ పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు చేసినప్పుడు. ఇక ఆ తర్వాత రెండు ముక్కుల నుంచి వదలటం ఇలా, ఇది కూడా అంతే, ఐదు సార్లు, పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, అరవై సార్లు మీ శక్తిని కొద్దీ మీరు చేసుకోండి. ఇలా ఫస్ట్ చంద్ర కపాలభాతి, సూర్య కపాలభాతి అయిన తర్వాత సూర్య చంద్ర కపాలభాతి, అంటే రెండు ముక్కుల నుంచి ఫోర్స్ఫుల్గా గాలి వదలటం అనమాట. ఇలా చేస్తే ఇప్పుడు అట్లా కాలం మారినప్పుడల్లా వచ్చే జలుబుల నుంచి మీరు బయటపడతారనమాట. ఎందుకంటే ఏ రోజు తయారైన కఫం ఆ రోజు మన ఊపిరితిత్తుల్లో పేరుకోకుండా ఈ సైనస్ గ్రంథులు ఉంటాయి ఇక్కడ, ఈ గదులు ఇక్కడ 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 ఈ సైనస్ గదుల్లో కొంతమందికి కఫము, ఈ ఇన్ఫెక్షను అన్నీ పేర్కొంటుంటాయి. అవి ఎప్పటికప్పుడు ఈ ఫోర్స్ఫుల్గా మనం గాలి వదిలినప్పుడు ఈ ప్రాణాయామం అనేది సైనసైటిస్ ఉన్న వాళ్ళకి, జలుబు ప్రారంభంలో ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. జలుబు ప్రారంభంలో ఎందుకు పనిచేస్తుంది అంటే, జలుబు ప్రారంభంలో కొంతమందికి నీళ్లు గారుతూ మొదలవుద్ది, పూర్తిగా ముక్కులు బెగయ్యవు. అప్పుడు ఈజీగా మనకి ఈ కఫం అంతా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కొంచెం జలుబు వచ్చే అనుమానంగా ఉందో వెంటనే చంద్ర సూర్య, సూర్య చంద్ర సపరేట్ సపరేట్గా కలిపి కపాలభాతి, ఇవన్నీ కూడా ఈ ప్రాణాయామం కనుక చేసేస్తే చక్కగా మీ కఫం అనేది ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు బయటకు వచ్చేసి జలుబు చేయకుండా మీరు బయటపడే అవకాశం ఉంటుంది అనమాట. పొరపాటు ఒక్కోసారి ఈ గాలి లోపలికి వెళ్ళి చెవులు దిబ్బిల్లేస్తాయి, గొంతు కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఆ ఫోర్స్ఫుల్గా బయటకు వదిలేటప్పుడు ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఈ నాలికని అంగిటి దగ్గర ఆనించండి. అక్కడ బంధం అయిపోద్ది, ఈ లోపలికి వెళ్ళదు, ఇటు నుంచి నోట్లో నుంచి ముక్కులో మాత్రమే గాలి వెళ్తూ ఉంటుంది. మనం ఎంతైతే బయటకు వదిలామో అంత మళ్ళీ ఆటోమేటిక్గా ఊపిరితిత్తులే లాక్కుంటాయి ప్రకృతిలోని గాలిని. కనుక ఈ రోజుకి సూర్య కపాలభాతి, చంద్ర కపాలభాతి, సూర్యచంద్ర కపాలభాతి ఇవి ఎలా చేయాలో నేర్చుకున్నాం. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక ప్రాణాయామం గురించి చెప్పుకుందాం. నమస్తే.